నా పేరు రాహుల్, వయసు 26 సంవత్సరాలు. నేను హైదరాబాదులో నా అన్నయ్య మరియు అతని భార్య ప్రియా భాబీతో కలిసి నివసిస్తున్నాను. నేను జిమ్కి వెళతాను. నా శరీరం బాగా కసరత్తు చేసిన దృఢమైనది మరియు నా 8 అంగుళాల మూటా మొడ్డ పరిసరాల్లోని అమ్మాయిల దృష్టిని ఎల్లప్పుడూ ఆకర్షిస్తుంది. కాని నా కళ్ళు ఎప్పుడూ ప్రియా భాబీ మీదే ఉండేవి. ప్రియా భాబీ 30 సంవత్సరాల వయసు, ఒక అద్భుతమైన తెలుగు అందగత్తే. ఆమె శరీరం ఎవరినైనా పిచ్చెక్కించగలదు. ఆమె గోధుమ రంగు చర్మం, పెద్ద పెద్ద రసమయ మొలలు, సన్నని నడుము మరియు గుండ్రని పిరుదులు ఆమె చీరలో ఎత్తుగా కనిపించి నా మొడ్డలో నిప్పు రగిలించేవి. ఆమె లోతైన నల్లని కళ్ళు మరియు గులాబీ రంగు పెదవులు ముద్దు పెట్టుకోమని ఆహ్వానమిచ్చినట్లు ఉండే. ప్రియా భాభీ పెళ్ళై 3 సంవత్సరాలయ్యింది. కాని ఆమెకి ఇంకా పిల్లలు లేరు. నా అన్నయ్య విజయ్ ఒక వ్యాపారవేత్త, తరచూ టూర్లపై ఉండేవాడు. భాబీ ఇంట్లో ఒంటరిగా ఉండేది మరియు నేను ఆమెతో సమయం గడపడానికి ఏ అవకాశాన్ని వదిలిపెట్టేవాణ్ణి కాదు. ఆమె వంటగదిలో వంట చేస్తున్నప్పుడు ఆమె చీర కొంగు జారిపోయేది. ఆమె మొలలు టైట్ బ్లౌజులో ఎత్తుగా కనిపించి నన్ను ఆకర్షించేవి. ఆమె ఆకర్షణీయమైన చిరునవ్వు మరియు నా శరీరాన్ని చూసే కళ్ళు నా మొడ్డలో కామం రగిలించేవి. నాకు ఖచ్చితంగా తెలుసు, భాబీ యొక్క టైట్ పూకు నా మోటామొడ్డ కోసం ఆరాటపడుతోందని. అది 18 సెప్టెంబరు 2025 రాత్రి. హైదరాబాదులో ఉమ్మడి వాతావరణంతో హాయిగా వర్షం కురుస్తోంది. నా అన్నయ్య వ్యాపారం కోసం బెంగళూరు వెళ్ళాడు. ఇంట్లో నేను మరియు ప్రియా భాభీ మాత్రమే ఉన్నాము. నేను నా గదిలో టీవీ చూస్తున్నాను. భాభీ వంటగదిలో వంట చేస్తోంది. ఆమె ఒక పలచని గులాబీ రంగు నైటీ వేసుకుంది. అది ఆమె గద్దరమైన శరీరానికి అతుక్కుపోయింది. ఆమె మొలలు నైటీలో స్పష్టంగా కనిపించాయి మరియు ఆమె గుండ్రని పిరుబిలు ప్రతి అడుగులో ఊగుతున్నాయి. వర్షం శబ్దం మరియు ఆమె కదలికలు వాతావరణాన్ని మరింత కాముకంగా చేశాయి. రాహుల్, రాత్రి భోజనం సిద్ధం, రా, హైదరాబాదీ బిర్యానీ చేశాను, భాబీ తన మధురమైన గొంతుతో పిలిచింది. నేను వంటగదిలోకి వెళ్ళాను. ఆమె మొలలను చూడకుండా ఆపుకోలేకపోయాను. భాబీ, బిర్యానీ కంటే నీవు ఈ రాత్రి చాలా హాట్గా కనిపిస్తున్నావు, నేను నవ్వుతూ చెప్పాను. భాబీ తిరిగి చూసి కొంటె చిరునవ్వు నవ్వింది. రాహుల్, నీ మొడ్డ నా పూకును రెచ్చగొడుతోంది. విజయ్ లేడు, ఈ రాత్రి ఏదైనా చేద్దామా? ఆమె మాటలు విని నా మొడ్డ షార్ట్స్లో గట్టిగా అయ్యింది.